హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరికైతే సెక్స్ చేసే టైంలో ఫస్ట్ రౌండ్కి ఫాస్ట్గా పడిపోతుందో, సో అలాంటి వారికి ఒక అద్భుతమైన గృహ చిట్కాని ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. అంటే కొంతమందిలో ఫస్ట్ రౌండ్ అనేది తొందరగా పడిపోయి సెకండ్ రౌండ్లో కాస్త లేటుగా పడిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ చాలామందిలో ఏంటంటే ఈ ఫస్ట్ రౌండ్ అనేది కాస్త ఎక్కువసేపు ఎంజాయ్ చేయడానికి ఆ యొక్క కోరిక అనేది ఉంటుంది. కానీ చాలామందిలో ఫస్ట్ రౌండ్ తొందరగా పడిపోవడం వల్ల కొంతమందిలో రెండో రౌండ్కి ఆ యొక్క ఇంట్రెస్ట్ అనేది చూపకుండా ఉంటారు. సో అలాంటి వారు ఈ చిట్కాను పాటించారంటే ఫస్ట్ రౌండ్ని ఫుల్గా ఎంజాయ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది మినప పప్పు యొక్క చూర్ణము. మినపప్పును తెచ్చుకొని కాస్త ఆవు నెయ్యిలో వేయించి ఇలా మంచి పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. ఇలా మీరు రోజు ఏం చేస్తారంటే ఒక వన్ టీ స్పూన్ మోతాదు ఈ ఆవు నెయ్యిలో వేయించి చూర్ణంలాగా చేసి పెట్టుకున్నటువంటి చూర్ణాన్ని ఒక గ్లాసు గోరువెచ్చని పాలల్లో వేసి ఇందులోకి ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా కడి చక్కెర, కడి చక్కెరను కూడా మీరు ఒక వన్ టీ స్పూన్ మోతాదు వేసి బాగా కలిపి దీన్ని రోజులో ఒకసారి త్రాగుతూ ఉండండి. సాయంత్రం టైంలో తీసుకుంటే బాగుంటుంది మీకు. ఇలా సాయంత్రం టైంలో రోజు ఒకసారి త్రాగుతున్నారంటే వీర్యం అనేది గట్టి పడుతుంది. వీర్యం తొందరగా పడిపోకుండా ఎక్కువసేపు ఆపడానికి ఈ చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.